జాతి బలం యువకులంటూ గళమెత్తిన స్ఫూర్తిగా నారా లోకేష్ నడుపు పాదయాత్ర సాక్షిగా ఉద్యోగం వచ్చు వరకు నిరుద్యోగ భృతి యువతకు ప్రతి నెలకు మూడు వేలు పద్ధతైన శిక్షణలు, ఇరవై లక్షల కొలువులు, ఐదేళ్ల పొంగి పొరలు. జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం. అన్నా చంద్రన్న నీ ముందు చూపు అద్భుతం, నువ్వు తెచ్చిన ప్రతి మార్పు తరాలకే సార్థకం. రిచ్ పథకం అందించును ఫలాలు, ఇంటింటికి సంరక్షణ, మంచినీటి జలాలు. జయ హో చంద్రన్న నీకు వందనం. దేశమంటేనే బీసీలకు పుట్టినిల్లు, బాధ్యతగా నడిచారు పార్టీకై రేపమైలు, అడుగడుగున ఉన్నాయి మీ అందరి ఆనవాళ్ళు. మీ రక్షణ మా బాధ్యత, మా లక్ష్యం, అందుకనే ఈ పథకం బీసీల చట్ట భద్రత. జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం. అన్నా చంద్రన్న నీ ముందు చూపు అద్భుతం, నువ్వు తెచ్చిన ప్రతి మార్పు తరాలకే.
అడుగేశావా? కోటి రూపాయలు విరాళం ప్రకటించి అది కూడా దాచుకున్న వ్యక్తివి నువ్వు. నువ్వు ప్రజాస్వామ్యం గురించి, పాలన గురించి, లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడతావా? మీకు ధైర్యం ఉంటే ఏ వేదిక మీదైనా తెలుగుదేశం పార్టీ నాయకులు చర్చించడానికి సిద్ధంగా ఉన్నారు. అమాయకులైన ప్రజలనే మభ్యపెట్టి డ్రామాలాడి ఆ రోజేమో కోడికత్తి డ్రామా ఆడావు, ఆ తర్వాత మరి డ్రామా, మరి వివేకానంద రెడ్డి హత్య. అంటే నీకెప్పుడు కూడా సానుభూతి రాజకీయాలు, ఓదార్పు యాత్రలు నీకు కావాలి. మనం ఓదార్పు యాత్ర ఎప్పుడు చేస్తాం? ప్రజలు కష్టాల్లో ఉంటేనో, కుటుంబాలు కష్టాల్లో ఉంటే ఓదార్పు యాత్ర చేస్తాం. అందుకనే ఈయన ఆలోచన అంతా ఈ రాష్ట్రాన్ని ఎప్పుడూ కష్టాల్లో నెట్టేయాలి, బాధల్లో నెట్టేయాలి, అప్పుడు మనం వచ్చి ఓదార్పు యాత్ర చేసి దాన్ని రాజకీయం చేసి సానుభూతి సంపాదించుకొని మళ్ళీ రాజకీయాలు మన వైపు తిప్పుకుందామని, ప్రజలకు సంక్షేమం చేసి ప్రజల బాగోగులు చూసి అప్పుడు ఓట్లు అడుగుదామని కాదు. ఏదో ఒక అవకాశం వస్తుంది కదా, ఈ శవయాత్రలు, తండ్రి శవాన్ని పక్కన పెట్టుకొని రాజకీయ బేరసారాడాలు ఆడిన వ్యక్తివి నువ్వు, పెట్టిన వ్యక్తివి నువ్వు. నీ కోసం రాష్ట్రమంతా తిరిగిన చెల్లిని అవమానించిన వ్యక్తివి నువ్వు. నువ్వు అక్కా చెల్లెమ్మలు అక్కా చెల్లెమ్మలని మాట్లాడతావు. నిన్న మేము చూసాం, అక్కా చెల్లెమ్మలకి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు సర్వీస్ని అందించిన ఘనత, సామాజిక న్యాయం చేసిన ఘనత మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని. నిమిషం కొంతమందికి శివానందం ఉంటే ఈయనకి శవానందం ఉంది. ఈ రాష్ట్రంలో ఎప్పుడు శవాలు బయటపడతాయా అని రాబందుల్లాగా ఎదురు చూసే పార్టీ ఈ వైసీపీ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. మేము ఎన్నో అవమానాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, తప్పుడు కేసులు, సాధింపులు, వేధింపులు అన్నిటినీ మరి చవి చూసినారు మాచర్ల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు. ఈరోజు నాయకుడి ఒక్క మాటకి కట్టుబడి అభివృద్ధి చేద్దాం. మన ఎంపీ గారు కూడా అదే అంటారు, వరికపూడిశెల ప్రాజెక్టును తీసుకొని వద్దాం, మంచినీటి వసతులను ఏర్పాటు చేద్దాం, మెరుగైన వైద్యాన్ని అందిద్దాం, ఈ ప్రాంతం వెనకబడి ఉంది, దీన్ని డెవలప్ చేద్దామని నిరంతరం కూడా మా ఇద్దరి మధ్య చర్చ ఏదన్నా ఉంటే ఈ ప్రాంత అభివృద్ధి తప్పితే ఆయన ఎప్పుడు వేరే విషయాలు మాట్లాడలేదు.
అలా మేము నడుస్తున్నాం కాబట్టే ఈరోజు వైసీపీ నాయకులు ప్రశాంతంగా నిద్రపోగలుగుతున్నారని కూడా ఈ వైసీపీ నాయకులకు చెప్తా ఉన్నాం.
అంటే మీరందరూ కూడా గ్రామ స్థాయిలో రైతులు, రైతులతో పాటు గ్రామ స్థాయిలో నాయకులు మీరందరూ కూడా మీరు గ్రామంలోకి వెళ్ళినప్పుడు వీటి గురించి దయచేసి ఎదురు వాళ్ళు ఏమైనా మాట్లాడుతుంటే మీరు దయచేసి దాన్ని కొద్దిగా గట్టిగా కౌంటర్ ఇవ్వాల్సిన అవసరం ఉంది, అవకాశం వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మీకు చెప్తా ఉన్నాం. దీంతో దాంతో కూడా వదలడం మళ్ళా దాని తర్వాత ఏమన్నా అవకాశం వస్తుందేమో రేటు గురించి మాట్లాడదాం, ఇంకో దాని గురించి మాట్లాడదాం, ఇంకో దాని గురించి మాట్లాడదాం అనుకుంటారు. మీరు చూసారు మొన్న టొబాకో సంబంధించి రేటు కొద్దిగా తగ్గ తగ్గగానే కొంట బయట వారు కంపెనీ వాళ్ళు కొంట మానేగానే మన ప్రభుత్వం వైపు నుంచి కొనిపించే కార్యక్రమం చేసాం. అలాగే మామిడికాయలకు సంబంధించి, అలాగే మిర్చికి సంబంధించి ఆ రోజు పదివేలు తొమ్మిది వేలు నడుస్తూ ఉంది. వెళ్ళండి అంటే వెళ్ళాము కేంద్ర ప్రభుత్వాన్ని, వాళ్ళు పద పదకొండు వేల దాకా ఎంఎస్పి ఇవ్వడం జరుగుతూ ఉందని చెప్పారు. ఈరోజు నేను కనుక్కోవడం జరిగింది ఎంత ఉంది మార్కెట్లో అని చెప్పి. ఈ పది రోజుల్లో వెయ్యి రూపాయలు పెరిగిందండి, దాదాపు పద్నాలుగు వేల రూపాయల దాకా వచ్చిందని చెప్తా ఉన్నారు. అన్నీ వచ్చి ఉండకపోవచ్చు, అన్ని వెరైటీలు వచ్చి ఉండకపోవచ్చు, ఎక్కువ వెరైటీలు పద్నాలుగు వేల దాకా వచ్చినాయి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఎక్కడా కూడా ముఖ్యమంత్రి గారికి ఆ రోజు చెప్పాం, సార్ ఇది కొద్దిగా ఈ పంట మీద ఇబ్బందిగా ఉంది, వెంటనే ఆయన రెస్పాండ్ అయ్యారు. అయ్యి తప్పకుండా చేద్దాము అని చెప్పి దాని మీద వెంటనే నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది. దానికి వెంటనే ముందుకు వెళ్ళడం కూడా జరిగింది. అలానే ఈరోజు అన్నదాత సుఖీభవ కూడా, అన్నదాత సుఖీభవ చెప్పడం జరిగింది, ఇరవై వేల రూపాయలు ఇస్తాము అని చెప్పి ప్రతి రైతుకి కూడా. కానీ ప్రతిపక్షం వైపు నుంచి ఇది అవ్వదు, డబ్బులు లేవు ప్రభుత్వం దగ్గర, ఇది అయ్యే పని కాదు అన్నారు. కానీ చేసి చూపిస్తా ఉన్నాం. వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, మనం పని చేస్తూ వెళ్దాం. మాట్లాడుతూ ఉండండి, ఏదో అవకాశం అవకాశం ఇగో అవకాశం కోసం వెయిట్ చేస్తూ ఉండండి, మనం పని చేస్తూ వెళ్దాం. ఎట్టి పరిస్థితులు కూడా ఏదైతే హామీ ఇచ్చామో రైతులకు సంబంధించి కానీ సూపర్ సిక్స్ ఏది ఇచ్చామో ఒక్కొక్కటి కూడా చేసుకుంటూ వస్తున్నాం. దాంట్లో రూపాయలు ఇస్తా ఉన్నాం, అందరికీ కూడా మొదటి విడత వేయటం జరుగుతూ ఉంది. దీంతో పాటు మీ అందరూ చూశారు, ఇప్పటికే ట్రాక్టర్ ర్యాలీ చేసుకుని వస్తా ఉంటే మహిళలు పూర్తిగా బస్సులన్నీ వాళ్ళే టేక్ ఓవర్ చేశారు. ఒక డ్రైవర్ మాత్రం మగ మగవాడు ఉన్నారు. కండక్టర్ కండక్టర్ దగ్గర నుంచి ప్యాసింజర్స్ దాకా మొత్తం మహిళలే ఉన్నారు లోపల. దాన్ని కూడా ఎలక్షన్ సమయంలో చెప్పడం జరిగింది, దానికి కూడా అమ అమలు చేయడం జరిగింది. అలాగే తల్లికి వందనం చెప్ చెప్పడం జరిగింది, అది కూడా ఎంతమంది పిల్లలు అయితే అంతమందికి ఇవ్వడం జరుగుతూ ఉంది. మూడు సిలిండర్లు అని చెప్పాం, అది కూడా చెప్పాం, అది కూడా చేయడం జరుగుతుంది. ప్రతిపక్షం వైపు నుంచి అంటూ ఉంటారు ఇది అవదు, అది అవదు, అది రాష్ట్ర ఖజానాలో డబ్బులు లేవు, అది అని. ఎన్ని అనుకున్నా ఎన్ని పాటలు పెట్టినా మనం మాత్రం ఏదైతే హామీ ఇస్తా ఉన్నామో తప్పకుండా అది చేసుకుని ముందుకు వెళ్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. దాంట్లో ఎటువంటి రెండో విధానం, రెండో ఆలోచన పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు మీరు కూడా నాయకులుగా, గ్రామ స్థాయి నాయకులుగా, మండల స్థాయి నాయకులుగా మీరు కూడా అంతే ఉధృతంగా, అంతే గట్టిగా దయచేసి ఎక్కడా కూడా లూజ్ అవ్వకుండా మీరు కూడా మనం చేసిన పని చేయండి, మనం చెప్పమని ఎవరిని కోరం, చేసింది గట్టిగా మాట్లాడే పరిస్థితిలో ఉండాలి మీరు, అది చేయాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాం. అలాగే ఈ ప్రాంతానికి సంబంధించి ఎలక్షన్ సమయంలో చెప్పాం, ఒకటి తాగునీటికి సంబంధించి తాగునీటికి సంబంధించి వాటర్ గ్రిడ్ ఏర్పాటు చేయాలి, ప్రతి ఇంటికి ప్రతి ఊరికి కూడా నీరు అందించాలి, ప్రతి ఊరి నుంచి ప్రతి ఇంటికి కూడా అందించాలి. దాన్ని నిలబెట్టుకుంటూ మాచర్ల, గురజాల ఈ రెండు ప్రాంతాలకు కలిపి వాటర్ గ్రిడ్ ఇప్పటికే టెండర్ పూర్తి పూర్తి పిలవడం పూర్తయింది. ఇప్పటికే దానికి సంబంధించిన భూమి కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసే పరిస్థితికి వచ్చింది. వారు కూడా ఎన్సీసీ వారి కాంట్రాక్టర్ వారు కూడా మొదలు పెడతా ఉన్నారు. దాదాపు రెండు వేల కోట్ల పైగా ఈ రెండు నియోజకవర్గాల పైనే ప్రతి ఇంటికి కూడా నీరు ఇచ్చే కార్యక్రమం మనం చేస్తా ఉన్నాం. ప్రతి ఇంటికి కూడా ప్రతి ఓవర్ హెడ్ ట్యాంక్ నీళ్ళు ఇస్తాము, ప్రతి ఇంటికి కూడా. ఎందుకు ఇస్తాము? చాలా గ్రామాల్లో ఇప్పుడు కూడా తొమ్మిది వందలు అడుగులు వేసినా వెయ్యి అడుగులు వేసినా నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. వచ్చినా ఐదారు నెలలు వస్తే మిగతా ఐదారు నెలలు రావు. నవంబర్లోనే వస్తారు సార్ ట్యాంకర్ల ద్వారానే అని చెప్పి. అటు పరి అటువంటి పరిస్థితి మార్చాలి అని సాగర్ నుంచే డైరెక్ట్గా తీసుకొని ప్రతి ఊ ప్రతి ఊరు ఓవర్ హెడ్ ట్యాంక్కి కూడా తాగునీరు ఇవ్వాలి అనే ఉద్దేశంతో చేస్తాం. ఈ రెండు సంవత్సరాల్లో టెండర్ అంతా పూర్తి అయిపోయి రెండు రెండున్నర సంవత్సరాలు అది పూర్తి చేస్తాము. ప్రతి ఇంటికి కూడా తాగునీరు ఇచ్చే బాధ్యత మాదే అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఎలక్షన్ సమయంలో చెప్పాం మరొకటి, సాగునీరుకి సంబంధించి బరికపూడిశాలకు సంబంధించి చెప్పడం జరిగింది. దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఆర్థిక పరిస్థితి బాగాలేదు, అయినా ముఖ్యమంత్రి గారిని ఎట్టి పరిస్థితుల్లో ఇది చేయాలి సార్, ఈ ప్రాంతానికి అవసరం, ఈ ప్రాంతంలో రైతులు బాగుపడాలన్నా, ఈ ప్రాంతంలో శాంతి భద్రతలు బాగుపడాలన్నా ఇటువంటి ప్రాజెక్టు చేస్తేనే పరిస్థితులు మారతాయని చెప్పడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగానే స్పందించి చేద్దాం అని ఏదైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి మనం డబ్బులు కట్టాలో అది కూడా కట్టడం జరిగింది. ఇప్పుడు పర్మిషన్స్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రాజెక్టు ముందుకు వెళ్ళటానికి అని చెప్పి అంతా సిద్ధంగా ఉంది. నిన్న కూడా అధికారులు వెళ్ళారు. అధికారులు వెళ్ళి చూసి మొత్తం ఏ లెవెల్స్ వేయాలి, ఏ ఎక్కడ పంప్స్ పెట్టాలి, ఏ లెవెల్స్ పెట్టాలి మొత్తం కూడా చూ చూసి రావడం జరిగింది. తప్పకుండా ఆ ప్రాజెక్టు కూడా చేసి ముందుకు వెళ్తామని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకు అంటే పది సంవత్సరాలు అంటే ఈ టర్మ్ అయ్యేటప్పటికి పది సంవత్సరాలు అవుతుంది నేను ఎంపీగా ఉండి, పది సంవత్సరాలు ఉన్న తర్వాత కూడా ఇటువంటి ప్రాజెక్టు పూర్తి చేయలేదు అంటే నేను కూడా ఈ ప్రాంతంలో తిరగడం నాకు కూడా కష్టంగా ఉంటుంది. ఊరికే ఏదో అధికారం ఇచ్చారు, ఓట్లు వేశారు, గెలిపించారు, గెలిపించిన తర్వాత అధికారాన్ని ఎంజాయ్ చేస్తూ తిరగటం ఒకటి, ఈ చెప్పిన దాన్ని అంతకంటే ముఖ్యంగా ఈ ప్రాంతానికి ఉపయోగపడేదాన్ని చేస్తే అది ఒక గౌరవం, అదొక గుర్తింపు. అది చేసినప్పుడే నాకైనా కూడా ఉన్న ప్రజాప్రతినిధులు బ్రహ్మారెడ్డి గారికైనా ఎవరికైనా వేదిక పైన ఉన్న వారికి మేమందరం కొద్దిగా ఈ పని చేసాం, ఈ ఐదు సంవత్సరాలు ఈ పని చేసుకుంటూ ముందుకు వెళ్ళగలిగాం అనేది ఒక గర్వంగా మేము కూడా చెప్పుకోవడానికి బాగుంటుందనే ఉద్దేశం.